శైలి ఆడిపుట్టాడు ఉంటుంది అట్లేనా?
ఏ ఎట్టిన మనిషి నువ్వు, ఎట్టిన మనిషి అయ్యా, నువ్వు ఏ లెక్క మనిషివయ్యా, నీ ఏ లెక్క లంజను.
మలక రరులు. నువ్వు మనిషి, నువ్వు ఏ రకం మనిషి? నేను
అరే వాటికేం ఫీల్ అవుతా, నేను ఎప్పుడు నేను ఉంచుకోలే.
అమ్మో ఉంచుకున్నాను అంటే కొట్టుకుంటున్నా, మొత్తుకుంటున్నా లోపలికి ఏంటిదా ఉతుకునేది కాదా?
నీ కొట్టుకుందిరా, నీ మొత్తుకుందిరా, లోపలికే చొత్తుకుందిరా. నీ మాట బయట పడకుండా.
ఇప్పుడు ఈ మాట మా ఆయన నిన్నదేంటే ఇప్పుడు ఇటు అన్నాడు కదా.
ఏడు మీ ఆయన?
అగో రంబులు వెనుక కూర్చున్నాడు, ముల్లె ముంగల వారేసి
డ్రంబులే, రంబులు కాదు.
రంబులు వెనుక.
దీనికి డ్రంబులు తెలుస్తుంది, రంబులు తెలుసు, రంబులు.
అరే బిడ్డ, అట్లా ఒక మాట అర్థాలు ఉంటాయి. చిన్నప్పటికీ మీ అమ్మ వచ్చి మా తాత మీద కొలువు చేసింది, మీ అమ్మ వచ్చి మా బాబు మీద కొలువు చేసింది. ఇంత పొలపడిగా నా చూస్తానా చూస్తానా?
అవ్వో నా చూస్తానంటే
ఏ శైలి ఎక్కువ నా గుణమే.
అవును కదా.
కానీ దొరసాని బట్టి మనిషి రెండు జీవుల మనిషి.
అయినా మంచిదేనయ్యా, ఒకటి వేనా ఒకటి ఎక్కడికి వస్తాయి.
ఎందుకో ఏంటిదే ఒకటి పోయాడు అక్కడికి వస్తుంది?
నువ్వేమన్నావు, నేనేమన్నా?
రెండు జీవుల మనిషి అన్న, ఒకటి పోతే ఒకటి అక్కడికి వస్తా అన్న.
నువ్వు ఎట్ట మంచిగా లెక్కలు మంచిది. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి నల్లమల్ల అడవులా రచ్చబండ కొరకైపోయి పావురాల గుట్ట గుద్ద పెట్టి చచ్చిండా?
గుడ్డ గుద్దుకోబెట్టి నత్తిదానా సచ్చిండు
గదే గుద్దుకోబెట్టి చచ్చిండా?
సచ్చిండు
ఆయనకే రెండు ఉన్నట్టు ఒకటి అక్కడ పోయి మళ్ళొకటి వచ్చి పులివెందులకు వచ్చి పొడి అయిపోనా? మనకు తెలంగాణ వచ్చేది ఉందినా?
చేసు ఏమో మరికి వరకు
రాకపో
అందుకొరకే రెండైతే ఒకటి మంచిదే.
ముఖం ఆ ఎంటికలేంటి అవి?
అట్లా కాదు. ఏంటి ఆ ఇంటికాలు కడాన వేసుకోపోయినా వెనక కన్నా అనపోయినా
కాదు కాదు, నేను మొన్ననే దసరా పండుగ అప్పుడు బ్యూటీ పార్లర్
ఏంది ఏంటిది అది?
బూటి ఫేర్లాలా ఏంటి?
బ్యూటీ పార్లర్
ఇది కన్ను రాకుంటే ఎందుకు మరి
సరే పేరు కటింగ్ చేసుకున్నావు, మరి ఆ కటింగ్ ఎంత అయినాయి?
ఆ, 700 రూపాయలండి.
శంకర్గా
దానికి 700 పెట్టింది. అది 200 ఇస్తే కోటి తాగేస్తాను, ఒడ్ల బండి గడ్డి కోసినట్టు కోసుకొస్తాను.
అవో వీని తాడదంప వీడు ఏదికి వచ్చేస్తాడు, తాగినాక ఏదికి వచ్చేస్తాడు, జడకు వచ్చేస్తాడు, మెడకు వచ్చేస్తాడు.
గట్టనా?
అవో అద్దు నువ్వు కోసులు అద్దు.
లేదంటే ఇంకేమైనా ఉన్నదా కోసేదని?
కానీ దాసి అట్లా ఉన్న వాళ్ళకే నేను కోరికలు ఉంటాయట. టైంకి కాల్సిన చేసి పెట్టుంది. తెచ్చుడు నా వంతు, చేసుడు మీ వంతు, తినడానికి దొరసాని వంతు.
అవును కదా.
బామా లక్ష్మీ ఇంటికాడ పైన అన్నాడు, కత్తి బయటికి వెళ్ళిపోతానా అని రాముడానే రాముడానే
అయ్యో
రాముడానే రాజుబైలో వెళ్ళినాడా, ఓరబైలో వెళ్ళినాడా, రాజుబైలో వెళ్ళినాడా,
<laughs>
పడమేడాలు.
లక్షపతి మహారాజ్ దెబ్బ కచ్చిరి బడికి రాని వచ్చారా? లక్షపతి మహారాజ్ కచ్చిరి కాడా కొలుదీరి ఎండబెట్టాలో నీళ్ళు ఇస్తాను, నెత్తుల బర్ర ఇస్తాను, ఒళ్ళు తీసి వస్త్రాలు పొట్ట వేసి భోజనం పెట్టవచ్చేనా? గట్ల రాజ్యమేల పట్టేనా?
కలియేడు మేడ లక్ష్మీదేవి కాక సంతరం అయితే తెలియక సంబరం సంతోషం అన్నారు. కలియేడు మేడల ఆ తల్లి లక్ష్మీదేవి సంబర పడుకుంటే సంతోషపడుకుని తన కింద ఉన్న దాసుల దగ్గర పిలుచుకున్నదే అమ్మ. దాసి లోకిలను క్షేమేనా?
అయ్యో ఏందవ్వా అంత క్షమేనవ్వా?
మరి అనవయ్య మాట ముమ్మాట పడుతుంది ఏంది బిడ్డ?
మేమేం చెప్పుకోవాలవ్వా? మీరు వేరే కంచెలు మావాడు, మా ఆయన, మా హస్బెండ్ గారు, మా హస్బెండ్ గారు
అన్న ఒకటేనే.
ఇంతమంది ఒక్కడేనా?
కాదు ఒక్కటేనా?
ఏమంటాను?
అయితే నన్ను అనలేక, నువ్వు కొట్టుదానివే, నువ్వు కొట్టుదాని అని అనలేక నైట్ తాగే కాడ కోట తాగిండు, కోట తాగే కాడ ఆపు తాగిండు, ఆపు తాగే కాడ పుల్లు తాగిండు.
అదప
పుల్లు తాగి రోడంతా సర్వై చేసుకుంటూ సొల్లు కక్కుకుంటూ వచ్చిన వాళ్ళే మొగడా అని మొగదిక్కు ఇంటికాడ ఉండాలి అని నడింట్లో మంచం వేసిన ఫ్యాన్ కింద ఆ మంచం కొంట పోయి దుర్గమ్మ దుగుడు కాడ వేసుకున్నాడు.
అగో దుర్గమ్మ దగ్గర అంటే ఏంది నీ మొగడు?
కాదు, దుర్గమ్మ దుగుడు కాడ మంచం వేసుకొని రెండు కాళ్ళు దుర్గమ్మ దుగుట్లక్క నిర్రదన్ని.
వానికేం పుట్టింది?
నీకు అర్థం ఎందుకే దుర్గి, నీకు పిరికిడిగా ఎందుకే దుర్గి, నీకు మొంటి ఎందుకే దుర్గి, దుర్గి దుర్గి నీకు గుర్గి ఎందుకే దుర్గి అని 7 గంటల కేసులు తాగుతాడు. 12 అయ్యేదాకా ఆయన వంద నన్ను వంద నీయడు.
లైట్ బంద్ చేయపోయినా మరి?
లైట్ బంద్ చేస్తే ఏమన్నా అబ్బో తాగిన
అరే వాడిన వారికి వాడు సపరేట్గా కులేరు కూడా వండపో.
వాడతాడు తెప్ప వాడికి తాగిన మూడ కొడుకైనా ఇంకేం పోయాలరా?
అదే మళ్ళీ తాగనంటే 90 మంది మళ్ళీ చెప్తే.
అబ్బో 90 అంటే అబ్బో మొగళ్ళ తాళ్ళు తెప్ప మొగళ్ళకి ఇచ్చినే బంద్ పెట్టాలి.
అందుకో.
ఈ అబ్బో మునిమాపు అయితే 3 రకాలుగా ఉంటారు.
ఎట్లా?
అబ్బో ఎగిలి వారంగా ఎండికాయ గుణం, కోడికూత పొద్దుకం కోతి గుణం, నడియామ రాత్రి నల్లి గుణం వీళ్ళ నావు నరక వాళ్ళకి ఇచ్చినే బంద్ పెట్టాలి.
ఏం చేస్తాడు? అమ్మ అందాల రాణికి గర్భమాయనా, గర్భమాయనా, మాలీలా ముక్కల మీద మనసాయనమ్మా, మనసాయనమ్మా, జూబియా. ఓ కేతి గడియల వాకరింపులే దాసి.
అయ్యో మెల్లగనవా మెల్లగనవా, మునుపటి కాన్పులు కాదు.
అవ్వో
అయ్యో నా ముక్కు పుల్ల వాయనవా మందినా సాసులు, అబ్బో మందినా సాసులు గిట్టే ఎవరో కనబడుతున్నాడు
లైట్ పెట్టుకోలేదానే?
అంతేనా దాసి?
మనం పాపారు. అయ్యో ఎత్తున్నావా?
పట్టుకో చికెన్
అబ్బో రాంగా రాంగా ఉస్మా కాడ గులాబ్ జామ్ తిన్నది,
మిర్చీలు గులాబ్ జామ్
గులాబ్ జామ్ తిన్నది, చేపులు తిన్నది, మిర్చీలు తిన్నది.
మిర్చీలు.
అబ్బో ఎంత ముద్దుకుంది.
దాది అరవై రాబా.
పార్వతులు ఎందుకురా? అట్టిగానే పాలు కట్టిందా, పరకచ్చిందా, కొత్త కట్టిందా, మురికాయలు కట్టిందా?
అరే కక్కింది కూడా చెప్పొద్దు కానీ
మెల్లగా మెల్లగా మెల్లగా, మునుపటి కాన్పులు కాదు. అట్టింటే అంగనే బెడ్ రెస్ట్ అంటారు. కళ్ళకట్టకు మెత్త, తలకు మెత్త, నడి మధ్యలో మెత్త.
మెత్తెందుకే మీ అత్తలు పెడితే మంచిగా ఉండు.
ఎందుకురా నీకేమెరకరా? నువ్వు ఆడదాని అయితే నీకు ఏర్పాటు ఉండు.
అమ్మ రెండేసి గడియల్ల రోత పొద్దులే
మెల్లగా
మూడేసి గడియల్ల ముద్ద పిండవే గురువయ్య, ముద్ద పిండవే గురువయ్య. దాసి కడుపు నొత్తుంది దేవుని కన్నా మొక్కే.
అయ్యయ్యో ఏందవ్వా అన్నా నరక వందలు ఐరోని మల్లన్న కోయిలేని మల్లన్న తల్లి పిల్ల తెల్లగుంటే కోడిని కొత్త తండ్రి నీ వాంచాను.
ఓ ఎగ్గెళ్ళానా గా సమోసార కాడ ఏడపిల్లను కొల్లగొత్తారు.
అవును,
గా ఐరన్ కాడ కొరియన్ కాడ చూడబట్టి ఎత్తున కొల్లగొత్తారు జట్టముంటా
కాదు నీకేమైనా ఎరికేనారా?
ఏంటిది అది?
ఐరోని పోతావు, అక్కడ మొక్కులు పెట్టినాక అనుచలు కోరేలు పోతావు, కోరేలు వెనక ఆడ మొక్కులు ముట్టినాక కొండ పోచమ్మ కాడికి పోతావు. కోడిని కొత్తావా, నిన్ను కొత్తారా, నన్ను కొత్తారా గుజిగా?
ఇద్దరిని పోయాలి.
అంతే లోకాన్ని ఎడిపిల్లలు నీ సండే కోసుకుంటారు.
ఏ బాపది గదే కోడిని కొత్త తండ్రి నీ వాంచాను.
కోళ్ళ గొర్ర.
బరవే పడికే కసేపు ఎత్తుకుందినా వాని తాడు వాడిని నామ నడక, మొగళ్ళు నామ నడక చేస్తారు కూర్చుంటారు మందన్నారు మాకన్నారు.
ఎందుకే
అన్ని కట్టాలు మనకే రావాలి నాన్న. పోయి ఒక్కొక్కటంగా మొగళ్ళకి కట్టేం బా
మొగల తోబంది కాదే.
వాళ్ళ తవ్వ ఇలా బాట.
తోబందా కావాల్సిందే రా. ఈ కాలం ఇట్లా అయినందుకు వాళ్ళకి కావాల్సిందే. వాళ్ళు హాస్పిటల్లో కాపోదురు.
ఎక్కడ వారు?
మరి ఎక్కడ
దబ్బని ఇట్లా అయింది అనుకో, వాళ్ళ హాస్పిటల్లో గారు బర్రని షాపులనే అవుతారు.
ఎట్లా
ఆపు తాగితే అల్కగా అవుతారు వాళ్ళు.
మొగోళ్ళ వాళ్ళకి ఏ ఆపరేషన్ లేదా?
ఏ ఆపరేషన్ లేదు, ఈ నార్మల్ డెలివరీ.
పెద్దది చిన్నది ఏది?
నార్మల్ ఎందుకైతారే
నార్మల్లే కాదు, నార్మల్.
అమ్మ అంటంటోగా తల్లిగా గడియల గడియలు అవసరం 4 గడియలు అవసరం ఏర్పడిన 5 గడియల కడుపులో బిడ్డని పరమాత్ముడు అవసరం వస్తాను. లక్ష్మీదేవి తల్లి గారు ఉన్న శ్రీమంతులు కాబట్టి అగో తల్లిదండ్రులు రాదు వచ్చి ఆ తల్లికి శ్రీమంతం చేస్తా ఉన్నారే అమ్మా. ఈ లక్ష్మీదేవి ఇక్కడ 5 గడియల గర్భవతి తల్లిగారు తన శ్రీమంతులు కట్టిన ఒక్కనొక్క బిడ్డని వాళ్ళు గ్రాండ్గా పండుగ చేసి ఆ తల్లికి శ్రీమంతం చేసి ఆ తల్లి కలిగేడు మెడలు అంటే ఆ తల్లికి 6 గడియలు ఎప్పుడు గర్తం ఉన్నాయో
మరి ఇక్కడ లక్షపతి రాజు భార్య లక్ష్మీదేవి, భగవంతుడు లక్ష్మీదేవి కన్నా ముందు నామాలదేవికి సంతానం ఇచ్చాడు. అక్కడ గుడిసెకాడ ఉన్న తల్లికి చూడు
అయ్యో,
మరి గడియల కొద్ది గర్భిణి ఏర్పడుతుంది. భగవంతా, నేను బతుకుడే కట్ట, నా గర్భాన సంతానం ఇచ్చినవా, నా గర్భాన కొడుకు బిడ్డ కలుగుతాడు, నేనేం పెట్టి సాధాలి అమ్మా?
అరే అవునా?
ఈ పండుగ అంటే కొనగలగనా? 10 పైసలు పెట్టి బట్ట కొంటున్నా, పావు పైస అంటే ఎట్లా ఉంటుందో తెలియదు.
అరే
కొంటింటి కొట్నాలు, బావనింటి పాసన్లు, తవుడు పరము తెచ్చుకొని తనము దార పోసుకునే వాళ్ళము. ఈ పూట గడిచిందంటే మరో పూట ఎట్లా గడవ ఏడ్చే వాళ్ళము. భగవంతా, నీకెట్లా న్యాయం అవునయ్యా? ఈ పేదరాలకు నువ్వు బొట్టంట పెట్టి నాకు సంతానమనగా ఇచ్చిపోది భగవంత. గుడిసెకాడ నామాల దేవికి గడియల కొద్ది గర్భిణి ఏర్పడుతుంది. మరి ఒక్క గడియ రెండు గడియలు కడుతుంటే ఒళ్ళు తిరిగినట్టు ఓకారం వచ్చినట్టు ఆ తల్లికి ఎన్నో నమా శుద్ధులు కలుగుతాంటే చూడు. అండములో నా పిండమాయన పిండ రూపమాయే, అండములో నా పిండమాయన పిండ రూపమాయే. ఇంకా తల్లి చూడవే నామాలకైనా 2-3 గడియాలే గంట ఉన్నాయమ్మా. 3 గడియల ముద్ద పిండం ఏర్పడుతుంది. ఆ బిడ్డ కనుక పొట్ట బిర్రుగైతుంది, మినకాళ్ళు వాపులెక్కి మెక్కిడెక్కలు వదిలేయమ్మా. చేతులు సన్నమైతే కట్లు మొదలై మట్టల గాజులు మోచేతులు పడుతున్నాయి. మరి కళ్ళు పోయి కనగంతలు పడ్డాయమ్మా. అయ్యో
రామ రామ
ఆ తల్లి చూడాలే నా వాళ్ళకైనా. అంటే అంటే 4 గడియలు 5 గడియల గర్భవతినయ్యా. 5 గడియల వరకు చూడు ఆడపిల్లకు తులసూరు కానుపు ఎన్నో కోరికలు ఉంటాయట. మరి ఆ బిడ్డకి ఏమున్నది? ఇంత పండు తెచ్చుకొని తిందామంటే ఎవరు ఇస్తారు? 10 పైసలు పెట్టి కొనుక్కునే స్తోమత లేదు. మరి తొలిసూరు గర్భావతి ఏ కోరిక తక్కువ అయినా కొడుకే కాని బిడ్డే కాని కలిగితే పుట్టుకతోని చెవుల సీమతోని ఉడతారట. ఆ రోగం చూడు సత్యంత కాలం ఏ మందు పెట్టినా పోదట. అది భగవంతుని ఒక దీవెన. అందుకే తొలిసూరు గర్భావతి అయితే ఎన్నో కోరికలు ఉంటే అవగారు తీసుకుపోయి ఆ బిడ్డకు పండు అంటే ఫలము, ఫలం అంటే ఫలము, ఏదంటే అది కనుక చేసి పెడతారు. ఇంకప్పుడు తొలసూరు గర్భవతి నామాలకు అవ్వగారు గనక పర్వన్నమైన బుద్ధి ఉడుతన్నమ్మ.
గారి పెరుగన్నమే, ఇంత పెరుగన్నం మా ఉంటే ఎంత పేదదైనా నన్ను తీసుకుపోయి బిడ్డ రమ్మని మరి అర్ధ సేరు బియ్యము, పావు సేరు పాలు, పావు సేరు పంచదార పోసి కొబ్బరి కుడకలు దంచి ఇంత పరమన్నమండి. బిడ్డ గర్భవతని భూపెట్టే అవ్వనైనా అవ్వన్నా లేకపోయినా, భూపెట్టే అవ్వనైనా అవ్వన్నా లేకపోయినా, అయ్యన్నా లేకపోయినా, అయ్యన్నా లేకపోయినా, నా బిడ్డ గర్భవతిని నన్ను తీసుకుపోయి ఇంత పరిమాణమండి బిడ్డ పట్టుమని తినబెట్టేందుకు అవ్వ దిక్కు లేకపోయినా, అయ్య దిక్కు లేకపోయినా, అవ్వ దిక్కు లేకపోయినా, నాకు తోడే ఉంటే అక్కలో తెల్లల్లో ఉంటే ఎంత దూరమైన ఆడిదాని మర్మము ఆడిదాని గరుగాట. ఇలా నా పిల్ల గర్భవతిని నాకు కాక ఉంటే నన్ను తీసుకుపోయి ఇంత పరమాన్నం అండి చెల్లె తినమని కనుక బుక్కడన్నం కనుక నాకు పెట్టేందుకైనా అక్కాలు లేకపాయే, చెల్లలు లేకపాయనా, ఆడి పిల్లకి 5 నెలల్లో చూడు అవ్వగారు తీసుకుపోయి 5 తీర్ల పలారం వేసి ఆ బిడ్డ ఒళ్ళ పెడతారట. ఇలా నాకు అవ్వలేదు, ఎంత నిరుపేదైనా నాకు అవ్వో అయ్యో ఉంటే నన్ను తీసుకుపోయి శ్రీమంతం చేస్తారయ్యా. అవ్వలేని బిడ్డనైనా అయ్యలేని బిడ్డనైనా, అవ్వలేకపాయ అయ్యలేకపాయ. ధర్మశాస్త్రం ప్రకారం అవ్వ వీణ అయ్య వీణ ఫలము, ఈ అన్న వీణ తమ్ముని వీణ వదిన మరదల వీణ ఉండవు. అలా ఆ రామ అయ్యో రామ అయోధ్యపతి రామ. ఎప్పుడు కనుక గర్భవతి ఆ బిడ్డ చూడు నామాల అవ్వగారి పరవన్నం మీద బుద్ధులు పుట్టినాయి. పరవన్నం లేకున్నా కింద పెరుగన్నం అన్న దొరకబాయ్. అప్పుడు కనుక నేమి ఇలా అవ్వలేదు, నాకు అయ్యలేదు, నాకు తోడ పుట్టే కన్న ఉన్నది అన్నా వదిన చేత గింత పెరుగన్నం పెట్టవనవా, గింత పెరుగన్నం కలిపి నాకు పెట్టవని అన్నంటే బుక్కెడు అన్నం కుక్క తిన్నవాయ మనిషి తిన్నవాయ, నా తోడ పుట్టిన గింత బుక్కెడు అన్నం పెట్టుడా అనుకోని భర్త దుర్బర్ల కాడికి పోయిండు. అమ్మటాళ్ళ సమయం అవుతుంది, ఆకలి సమయం అవుతుంది, అన్నింటికి పోయి గింత అన్నం పెట్టుకుంటానని ఇంకప్పుడు అమ్మటాల సమయాన చూడు నా మాలదేవి గుడిసె కాంచి బయలుదేరింది. అన్నే బంగుళాలు నడువులు ఎత్తి ఎత్తు బంగుళాలు రంగు రంగు బంగుళాలు అన్నీ ఉన్నాయమ్మ. నడువులే అన్న ఉన్నడే మాయమ్మ.
ఇంకా బిడ్డ చూడు నా మాల 5 నెలల గర్భవతి మినిగాళ్ళు వాపులెక్కి మిక్కుడెక్కలు పోయి అమ్మ ఏడికల్లా వస్తా ఉన్నదా రామ రామ జయ రామ రామ. ఏడికల్లా వస్తా ఉన్నదా రామ రామ జయ రామ రామ. వాడల బేడలు దాటుతున్నదా రామ రామ జయ రామ రామ. వారి బేడాలు చూస్తున్నదా రామ రామ జయ రామ రామ. ఎప్పుడు నా మాల చూడు ఒళ్ళకెళ్ళి వచ్చాన్ని ఎప్పుడు చూడవగారి వాడకు రాలేదు. అవ్వగారి వాడకత్తంటే ఇంకెతుండవ్వ గతుండవ చూసిండు. బిడ్డ నువ్వు ఎప్పుడు కనుక మా వాడ కనవలేదు, ఇలా ఏ పని మీద ఎటు పోతాను బిడ్డ అంటే మా అన్న దగ్గరికి పోతాను, అన్న ఇంటికి పోతానని సంబురానే పడ్డా ఉన్నాడా రామ రామ జయ రామ రామ. అవ్వగారు ఇల్లంటే ఏ బిడ్డకైనా సంబరమే. ఎన్నడన్నా కట్టం వచ్చిన పండుగ చిన్నాడైనా అవ్వగారు ఇల్లంటే చూడు 5 నిమిషాలు తయారయ్యాక బిడ్డ బయలుదేరుతాడా. అయ్యో అవ్వగారి ఇంటికి పోతానా రామ రామ జయ రామ రామ. అవ్వగారి బంగ్లాలు చూడు రంగు రంగు బంగ్లాలు, మరి ఎత్తు ఎత్తు బంగ్లాలు ఉన్నాయే. బంగ్లాల ముందు కైతనా రామ రామ జయ రామ రామ. అప్పుడు చూడు బిడ్డ కనుక నామాల దేవి అవ్వగారు ఆకిట్లు అడుగు పెట్టి ఇంట్లోకి వస్తా అంటే చూడు కచ్చేరు ఇంట్లోనమ్మా. అవ్వగారు ఇంట్లోకి వచ్చే వరకు కచ్చేరు ఇంట్లో కురి చేసుకుని కూర్చున్నాడు అన్న చూడు కనుక లక్షపతి రాజు. అదే ఊళ్ళో బతుకుతుంది చూడు. కొన్ని ఏళ్ళ బట్టి కనుక అన్నను చూడలేదమ్మా. అప్పుడు కనుక అన్నను చూస్తే చూడు కడుపులో చేపెట్టి కలిపినట్టు ఆత్మ కొట్టుకుంటున్న అడవుల్లో.